అందరికీ నమస్కారం అండి. పిఠాపురంలో జరిగినటువంటి జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేదిక సాక్షిగా నాగబాబు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అందులో ఒక వ్యాఖ్య, పవన్ కళ్యాణ్ గారు జన్మించేప్పుడు వాళ్ళ అమ్మగారికి నొప్పులు లేకుండా పుట్టారు, బాధ పెట్టకుండా పుట్టారు. తల్లినే బాధ పెట్టకుండా పుట్టినటువంటి వ్యక్తి, సర్వసాధారణంగా నొప్పులతో పుట్టేటువంటి జనాన్ని కూడా తల్లికి నొప్పి తెలియకుండా పుట్టినటువంటి వ్యక్తి సమాజంలో సామాన్యులను ఎందుకు బాధిస్తాడు రాజకీయాల కోసం అనే కాన్సెప్ట్లో నాగబాబు గారు ఆ టాపిక్ తీసుకొచ్చి చెప్పారు. దీనికి సంబంధించి కొంతమంది అతి మేధావులు శృతి మించి మాట్లాడుతున్నటువంటి చేస్తున్నటువంటి అవహేళన ఏంటి అంటే, నొప్పులు లేకుండా పుట్టాడంట అని. సరే, మగవాళ్ళు మాట్లాడితే ఓకే, వాళ్ళకి తెలీదు, ఆడవాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఈ విషయం గురించి డిస్కషన్ చేయాలనిపించింది, క్లియర్గా మాట్లాడుతున్నాను. జనరల్గా ఫిమేల్ బాడీ రిప్రొడక్టివ్ సిస్టంలో భాగంగా నొప్పులు వచ్చే దగ్గర నొప్పులు రావడానికి కారణాలు ఒకటి, గర్భసంచి యొక్క ఒత్తిడి పుష్ చేయడం బయటికి వెళ్ళమని చెప్పేసి, ఆపోజిట్లో పెల్విక్ బోను సరిగ్గా ఫ్లెక్స్ అవ్వకపోతే, ఫ్లెక్సిబుల్గా బెండ్ అవ్వకపోతే తద్వారా నొప్పులు అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి లోపల. అవి ఏం జరుగుతుందంటే, కాన్పులు ఎక్కువగా జరిగే కొద్దీ ఆ పెల్విక్ బోన్ అనేది వెరీ ఫ్లెక్సిబుల్గా మారిపోవడం, కాన్పులు ఎక్కువయ్యే కొంది ఫస్ట్ బిడ్డ కన్నా రెండో బిడ్డ, రెండో బిడ్డ కన్నా మూడో బిడ్డ, మూడో బిడ్డ కన్నా నాలుగో బిడ్డ కొంచెం వీక్గా ఏర్పడటం కడుపులో, అప్పుడున్నటువంటి పౌష్టికాహారం సరిగ్గా లేకపోవడం, అప్పుడున్నటువంటి ఈ మెడికల్ సిస్టమ్ ఇంతగా డెవలప్ అవ్వకపోవడం, ఈ కారణాలన్నీ కూడా పూర్వం రోజుల్లో, ఈవెన్ మా అమ్మ పరిస్థితి కూడా అట్లాంటిదే. కాన్పులు ఎక్కువయ్యే కొంది, ఈవెన్ ఇప్పుడు కూడా ఫస్ట్ బేబీకి ఉన్న పెయిన్స్ రెండో బేబీకి ఉండవు, రెండో బేబీకి ఉన్నటువంటి పెయిన్స్ మూడో బేబీకి ఉండవు. అంతకు మించి ఎవరు కనట్లేదు కాబట్టి ఆ తర్వాత ఏంటనే తెలియకపోవచ్చు. బట్ పాత రోజుల్లో అందరూ కూడా ఎవరు ఐదుగురికి ఆరుగురికి తక్కువ ఎవరు కనలేదు, అందరూ ఐదారుగురికి మించే కన్నారు. కాబట్టి మొదటి బిడ్డకున్నటువంటి పెయిన్స్ రెండో బిడ్డకి, రెండో బిడ్డకున్న పెయిన్స్ లాస్ట్ బిడ్డకి ఉండవు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టుకప్పటికి వాళ్ళ అమ్మగారికి అప్పటికే రెండో ఒకటో మిస్క్యారీ కూడా జరిగి ఉన్నాయి. వీళ్ళు పుట్టడం ముందున్న వాళ్ళు పుట్టడంతో పాటు మధ్యలో రెండో ఒకటో మిస్క్యారీస్ కూడా జరిగి ఉన్నాయి నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన స్టేజ్కి వచ్చేటప్పటికి, పైగా పాత రోజుల్లో ఇప్పుడున్నటువంటి బెడ్ రెస్ట్లు, మేడులు పెట్టి చేయించుకోవడాలు ఇట్లాంటివి ఏమి ఉండే కాదు. కొనే నెలలతో కూడా పనిచేసుకోవాలి. మా పరిస్థితి కూడా, ఈవెన్ నేనైనా సరే దానికి ఏం అతీతురాలను కాదు. నాకు కూడా ఫస్ట్ బేబీకి ఉన్నటువంటి పెయిన్స్ థర్డ్ బేబీకి లేవు, ఆ స్థాయిలో లేవు ఎఫెక్టివ్గా, అంత పెయిన్ఫుల్గా. దీనికి కారణం బాడీ స్ట్రక్చరు, తిండి, బేబీ ఎదిగే విధానం, మనం చేసేటువంటి ఎక్సర్సైజ్. ఈ కారణాలతోటి చాలామందికి తెలియదు. చాలామందికి సగం బేబీ బయటకు వచ్చేంత వరకు కూడా తమకు డెలివరీ అవుతుందన్న విషయం గమనించుకోలేరు. రెగ్యులర్గా పని చేసుకునే వాళ్ళు అంత పెద్ద పొట్టేసుకొని పని చేసుకునేటప్పుడు చిన్న చిన్న నొప్పులు తెలియవు. అట్లాంటి సందర్భంలో కొంతమందికి సగం బేబీ బయటకు వచ్చేంత వరకు కూడా వాళ్ళకి డెలివరీ అవుతుందన్న సిచ్యువేషన్ తెలియదు. నుల్లు నొప్పులు అంటారు, అవి తెలియకపోవచ్చులే. ఈ వైసీపీ పార్టీలో తల్లిని చెల్లిని తన్ని బయటికి గెంటేసేటువంటి పార్టీలో ఉన్నటువంటి గాడిదలకి ఆ నుల్లు నొప్పులు, వేడి నొప్పులు ఇట్లాంటి కాన్సెప్ట్లు ఏవి తెలిసే ఛాన్సే లేదు. తల్లి పడేటువంటి బాధ, ఆ నొప్పులు, ఈ కాన్సెప్ట్ అంతా తెలిస్తే ఆ పార్టీలు ఎందుకు చేస్తారు, వాళ్ళకి ఎందుకు కొమ్ము కాస్తారు, అతను ఎలాగ తల్లిని చెల్లిని బయటికి గెంటేస్తాడు ఆస్తుల కోసం, అట్లాంటివి తెలిసే ఛాన్స్ లేదు. నుల్లు నొప్పులు అంటే మనం ఎక్కువ వేసవికాలంలో వాటర్ తక్కువ తాగితే పొట్ట కింద అబ్డామిన్ భాగం అంతా కూడా ఒక టైప్ ఆఫ్ పెయిన్ఫుల్ ఇరిటేషన్ ఉంటుంది. పెద్దగా నొప్పి అని చెప్పలేము, అలాగే నొప్పి కాదని సైలెంట్గా కూడా ఉండలేము. అట్లాంటి కండిషన్లోనే బేబీ డెలివరీ జరిగిపోద్ది. అది పెద్ద నొప్పి అని కూడా మాకు అనిపించదు. ఏదో వాటర్ తక్కువ తాగినట్టున్నాంలే, కొంచెం వాటర్ తాగితే అదే తగ్గిద్ది అన్న కండిషన్లో మేము ఉంటాం, బట్ డెలివరీ జరిగిపోద్ది. అట్లాంటి నుల్లు నొప్పులతోటి బేబీలు పుడితే అది నొప్పులు తెలియకుండా పుట్టినట్టే. నొప్పులు తెలియవు అసలు, మాకు నొప్పులుగా కూడా అనిపించవు అవి. అట్లాంటి కండిషన్లో పవన్ కళ్యాణ్ గారు జన్మించుండొచ్చు. ఆవిడకి ఆయన ఐదో కాన్పో ఏమో, పైగా ఐదో బేబీ కాబట్టి ఆ రోజుల్లో కొంచెం వెయిట్ తక్కువగానే పుట్టుంటారు, అలాగే జరిగి ఉండొచ్చు. దాన్ని అంతలా అసలు కనీసం మీ ఇంట్లో ఆడవాళ్ళని అడిగినా చెప్తారు ఈ విషయం. మీరు టీవీల ముందో లేదంటే యూట్యూబ్లోనో లేదంటే ఫేస్బుక్లోనో సోషల్ మీడియాలోనో కామెంట్లు వీడియోలు పెట్టే ముందు కనీసం మీ ఇంట్లో మీ తల్లినో మీ భార్యని, అట్లీస్ట్ మీ భార్యనైనా సరే అడిగితే తెలుస్తుంది. సిగ్గులేని జన్మను మీకు, మీ జన్మను మీకు ఎలా ఇచ్చారో వాళ్ళని అడిగితే జన్మ, దాని పుట్టుక తీరు, సారాంశం అంతా వాళ్ళు చెప్తారు. సైన్స్ తెలుసుకోక్కర్లా, సైన్స్ తెలియాల్సిన అవసరం లే. ఇప్పుడు నేను చెప్పినట్లుగా బోను, దాని రెస్ట్రిక్షన్ అంతా ఎలా ఉంటుంది, ఎంత లెంత్ అది బెండ్ అవ్వ, ఇవన్నీ మీకు తెలియాల్సిన అవసరం లే. అట్లీస్ట్ మీ భార్యని అడిగితే ఆవిడైనా కనీసం ఇలా ఉంటుందా అని చెప్తుంది. ఎంతసేపటికి రాజకీయంగా ఎదుటోడి మీద బురదలాలన్న కాన్సెప్ట్లో కనీసం నీ బతుకేంటో కూడా నువ్వు తెలుసుకోవడానికి వెనకబడుతున్నావు, తెలుసుకోలేకపోతున్నావు అన్న విషయం వైసీపీ కార్యకర్తలు, వైసీపీలో సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు, వైసీపీ ముసుగులో ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో, విశ్లేషకుల ముసుగులో వైసీపీ పార్టీ కోసం కొమ్ము కాస్తున్న వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి ప్రాథమిక అంశం ఇది. నొప్పులు లేకుండా డెలివరీలు జరుగుతాయి. ఆ విషయాన్ని ఆయన ఉదాహరణగా భావిస్తూ తన తమ్ముడి యొక్క గొప్పతనాన్ని చెప్పాలనుకున్నాడు. కాబట్టి తల్లికే నొప్పులు లేకుండా పుట్టినటువంటి వ్యక్తి పసితనంలో పసిగుడ్డుగా ఉన్నప్పుడు అట్లాంటి శాంత స్వభావుడు ఇతరులను ఎలా బాధిస్తాడు ఇవాళ ఇంత పెద్దవాడైనాక అన్న కాన్సెప్ట్లో నాగబాబు గారు ఆయన తమ్ముడు గురించి, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పారు. తెలియకపోతే తెలుసుకోవటం ఒక మార్గం, మనకు తెలియని దాన్ని మాట్లాడకుండా నోరు మూసుకోవటం ఒక మార్గం. ఈ రెండు మార్గాలు తెలియనప్పుడు మనం మాట్లాడే దానివల్ల, మనకు తెలిసినటువంటి దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు, ఈవెన్ మనకు కూడా. ఈ విషయాన్ని గమనించుకుంటే మంచిది అతి మేధావులందరూ కూడా, ఆడవాళ్ళు ఎస్పెషల్లీ. మీరు పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు అయితే మాట్లాడారు అంటే అర్థం ఉంది, మీ పేరెంట్స్ని అడగండి. ఇది జరిగిన తర్వాత కూడా మాట్లాడుతున్నారంటే మీ వల్ల సమాజానికి చేటే తప్ప మంచి లేదు, గుర్తించండి.